తిరుమలేశుడి బ్రహ్మోత్సవాల్లో కీలక ఘట్టమైన గరుడ సేవకు తిరుగిరులు ప్రత్యేకంగా ముస్తాబయ్యాయి. గరుడ సేవకు భక్తులు భారీగా తరలివస్తారనే అంచనాతో టీటీడీ అదనపు ఏర్పాట్లు చేసింది. పన్నెండు వందల మంది పోలీస్ సిబ్బందిని అదనంగా భద్రతకు వినియోగిస్తోంది.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలు ఐదో రోజుకు చేరుకున్నాయి. పెద్దశేష, చిన్నశేష, హంస, సింహ, ముత్యపు పందిరి, కల్పవృక్ష సర్వభూపాల వాహనాలపై విహరించిన వెంకటేశుడు ఈ రాత్రికి తనకు అత్యంత ప్రీతిపాత్రమైన గరుడ వాహనంపై భక్తులకు అభయప్రదానం చేస్తారు. మూలవర్లకు అలంకరించే లక్ష్మీకాసుల హారం, మకర కంఠి ఆభరణాల్ని మలయప్ప స్వామికి అలంకరిస్తారు. తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరు నుంచి తెప్పించిన గోదాదేవి మాలల్ని ప్రత్యేకంగా అలంకరిస్తారు. గరుడ వాహన సేవను రాత్రి ఆరున్నర నుంచి పదకొండున్నర గంటల వరకు కొనసాగేలా ఏర్పాట్లు చేశారు. గరుడ సేవకు దాదాపు మూడున్నర లక్షల మంది భక్తులు వస్తారని టీటీడీ అంచనా వేస్తోంది. తిరుమాఢ వీధుల్లోని గ్యాలరీల్లో దాదాపు రెండు లక్షల మంది భక్తులు కూర్చునే అవకాశం ఉంది. వారికి అన్నప్రసాదాలు, పాలు, మజ్జిగ నిరంతరాయంగా పంపిణీ చేయనున్నారు. Inner ring road, outer ring రోడ్లలో వేచి ఉండే భక్తులు స్వామివారి వాహన సేవను వీక్షించేలా ఏర్పాట్లు చేశారు.
ఈస్ట్ మాడా స్ట్రీట్లో మనకి రీఫిల్లింగ్కి అరేంజ్మెంట్ ఉంది. ఒకసారి వాహనం వెళ్ళిపోయిన తర్వాత ఈస్ట్ మాడా స్ట్రీట్లో అయితే మనకి రీఫిల్లింగ్కి అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ వాళ్ళ అక్కడ రీఫిల్లింగ్ చేస్తాము. అలాగే సైడ్ గేట్స్ ఉన్నాయి కదా, సైడ్ గేట్స్ నుంచి కూడా మనం ఒక సిస్టమాటిక్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అక్కడ నుంచి కూడా వేల మంది వచ్చి దర్శనం చేసుకోవడానికి వాహన సేవలు, గరుడ వాహన సేవలు అది కూడా మేము సిస్టమేటిక్గా ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా లగేజ్ కౌంటర్స్, క్యూ లైన్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఓవరాల్ కోఆర్డినేషన్ చూసుకోవడానికి ఐదు వందల మంది సిబ్బంది ఉన్నారు అన్ని గ్యాలరీలు కలిపి. దాంట్లో ఒక వంద దాకా అన్నప్రసాదాలకు సంబంధించిన వాళ్ళే ఉంటారు. వాళ్ళ పని ఏంటంటే అన్నప్రసాదాలు సరిగ్గా అందుతున్నాయా లేదా చూసుకోవడం, దాంతోపాటుగా డ్రింకింగ్ వాటర్ కూడా అది అది కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవడం. అలాగే ఒక ప్రతి గ్యాలరీకి ఒక్కొక్క ఇన్ఛార్జ్ ఉంటారు. ఆ ఇన్ఛార్జ్ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకుని సెక్యూరిటీ దగ్గర నుంచి డ్రింకింగ్ వాటరు, అన్నప్రసాదాలు, శానిటేషన్ ఏమైనా ఇబ్బంది ఉందా, అన్ని రకాల ఇవి కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఇబ్బంది లేకుండా చేయాలనేది మన మన ముఖ్యమైన ఉద్దేశం.
తిరుమలలో వాహనాల పార్కింగ్కు పరిమిత సంఖ్యలోనే అవకాశం ఉండడం వల్ల అదనంగా వచ్చే వాహనాల్ని తిరుపతిలోనే ఆపేయనున్నారు. కనుమదారుల్లో ద్విచక్ర వాహనాల రాకపోకల్ని నిషేధించారు. ట్యాక్సీల్ని కొండపైకి అనుమతించడం లేదు. భక్తులు వీలైనంత మేర ఆర్టీసీ బస్సుల్లోనే కొండపైకి చేరుకోవాలని టీటీడీ విజ్ఞప్తి చేసింది. ఇక గరుడ సేవ సందర్భంగా అన్నప్రసాద కేంద్రాన్ని రాత్రి ఒంటి గంట వరకు తెరిచి ఉంచనున్నారు.